అతి తక్కువ సమయంలోనే మా అమ్మగారు రక్షణ పొందుకున్నారు. దేవుడు బలమైనటువంటి ఆశీర్వాదం, శ్రేష్టమైనటువంటి దీవెన మా కుటుంబాన్ని దేవుడు ప్రేమించి అనుగ్రహించడం జరిగింది. దయచేసి ఎవరు తిరగకండి, లెగకండి. తల్లులైన మీరు మీ పిల్లల్ని కంట్రోల్ చేయాల్సిందే ఖచ్చితంగా. ఓకే, 2000 సంవత్సరంలో ఈ లోకమంతటికీ కూడా పాపం నుంచి, శాపం నుంచి దేవుడు విడిపించబడడానికి మా నాన్నగారికి కృపనిచ్చారు. 2000 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖున రెవరెండ్ జె స్టీవెన్ అయ్య గారి యొక్క ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా గోదావరిలో బ్యాప్టిజం తీసుకున్నారు మా నాన్నగారు. అప్పటి నుంచి మా కుటుంబమునకు, మా ప్రతి ఒక్క వ్యక్తిగత జీవితానికి ప్రభువైన యేసుక్రీస్తే రక్షకుడిగా, విమోచకుడిగా, మేము కొనియాడుతున్నటువంటి భగవంతుడిగా మేము కలిగి ఉన్నాం. అనేకమైనటువంటి పరిస్థితులు, ఒడిదుడుకులు వచ్చినాయి. అయినప్పటికీ నిలదొక్కున్నాడు మా నాన్నగారు. 2007 అంటే బ్యాప్టిజం తీసుకొని 6 సంవత్సరాలు అయిపోయింది. 7వ సంవత్సరంలో క్వార్టర్స్ వచ్చింది. శ్రీశ్రీ నగర్ నుంచి క్వార్టర్స్లోనికి రావడం జరిగింది. క్వార్టర్స్లో, స్పెషాలిటీ క్వార్టర్స్లో ఉన్నారు. స్పెషాలిటీ క్వార్టర్స్లో ఉంటున్న తరుణంలో మేము అప్పటికి బైబిల్ ట్రైనింగ్ అయిపోయింది. నేను పరిచర్యను 2007లో పణితపురంలో ప్రారంభించినప్పుడు 2007 చివరిలో మణుగూరులో పరిచర్య ప్రారంభించడానికి దేవుడు కృపనిచ్చాడు. మనకు దగ్గరగా ఉన్నటువంటి వైఎస్ఆర్ నగర్ ప్రాంతంలో కొంతమంది ప్రార్థన అవసరత కోరినప్పుడు దేవుడు భక్తుల మొరను విని కనికరించి పరిచర్యలోనికి నా తల్లిదండ్రులు కూడా ఆహ్వానించబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే 2007లో రెవరెండ్ డాక్టర్ జె శుభాకర్ గారి చేతుల మీదుగా అభిషేకం తీసుకున్నారు మా నాన్నగారు. 2011లో మణుగూరులో సేవను ప్రారంభించారు. ముత్యాలమ్మ నగర్లో 2011లో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎదురుగా ఉండేటటువంటి ప్లేస్లో ప్రారంభించిన తర్వాత దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించారు. ఆ చర్చి సరిపోవటం లేదని చెప్పి ఎదురుగా ఉండే ఈ ఖాళీ స్థలంలో, మనకున్నటువంటి పక్కన ఒక ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో ఒక స్త్రీ చనిపోయిన ఆ ఇంటిని ఎవరూ కొనలేదు. ఆ ఇల్లు అలాగనే పాడుపడిపోయి కూల్చివేయబడినటువంటి ఆ ఇల్లు. ఇక్కడే ఒక బావి ఉండేది. నేను వాక్య పరిచర్యకు వచ్చినప్పుడు నన్ను కన్న నా తల్లి అన్నది, నాన్న అక్కడ పరిచర్యకి దేవుడు ఈ స్థలం సరిపోదు అని చెప్తున్నాడు, దేవుని కొరకు మనం పెద్ద స్థలం కొనాలి అని ఆశపడినప్పుడు ఈ స్థలంలోనికి తొలిసారిగా అడుగుపెట్టి ఇక్కడ చింత చెట్లు ఉండేటి మొత్తం. ఆ చింత చెట్ల కింద ఒక 2 రూపాయల కాయిన్ని భూమిలో పెట్టి అడ్వాన్స్ కట్టినట్లుగా, నా ఫీలింగ్ అనమాట అది, అడ్వాన్స్ కట్టినట్లుగా కట్టి, తండ్రి నీ చిత్తమైతే నీ పరిచర్యల కొరకు ఈ స్థలాన్ని ఇవి మాకు దయచేయండి అని ప్రార్థించాను.
అన్నట్లుగానే దేవుడు కృప చూపించి ఈ స్థలం కొనడానికి దేవుడు కృప సహాయం దయచేశాడు. అందరి బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దైవజనులకి దేవుని యొక్క ప్రసన్నత ముందుగా తెలుసున్నది కాబట్టి అది సరిపోదు అనే ఉద్దేశం దేవుడు ముందుగానే ఎరిగి మా నాన్నగారిని మా అమ్మగారిని ప్రేరేపించి ఈ స్థలాన్ని కొనడం జరిగింది. ఇక్కడే సభలు, ఇక్కడే ఉండడానికి షెల్టర్, సమృద్ధికరమైనటువంటి ఆశీర్వాదకరమైన స్థలాన్ని దేవుడు మా కుటుంబానికి అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్దాం ప్రియులారా. 2018లో ఈ మందిరాన్ని డెడికేషన్ చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఇప్పటికీ 5 సంవత్సరాలు ముగించుకొని 6వ సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి తన అపారమైనటువంటి కృపను దేవాతి దేవుడు ఈ పరిచర్యలకి అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేనందమా. ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో అద్భుతమైన కార్యాలు ఈ మందిరంలో చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. నిజంగా ఇది కడుతున్నప్పుడు, దీనిని ఏర్పాటు చేస్తున్నప్పుడు వాళ్ళు వయసులో పెద్దవారు అయినప్పటికీ కూడా మా నాన్నగారికి ఉండే ఆశ, మా నాన్నగారికి ఉండేటటువంటి తపన ఏదైనా కానివ్వండి, ఇంత షార్ట్ పీరియడ్లో, ఇంత తక్కువ సమయంలో ఇంత మంచి మందిరాన్ని కట్టుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. కేవలం ముత్యాలమ్మ నగర్ మాత్రమే కాదు, వైఎస్ఆర్ నగర్లో కూడా పరిచర్యలు ప్రారంభించాం. అక్కడ కూడా దేవుడు ఆశీర్వదించాడు. దాని తర్వాత పండితాపురం, పండితాపురం తర్వాత గార్ల, గార్ల తర్వాత మరలా గోపాలపురం, గోపాలపురం తర్వాత వైఎస్ రామకృష్ణపురం, సుమారుగా 5-6 చోట్ల పరిచర్యని డివైన్ గ్రేస్ గాస్పల్ పరిచర్య సొసైటీ పరిచర్యలలో ఇన్ని పరిచర్యల్ని ఏర్పాటు చేయడానికి ఇచ్చిన కృపను బట్టి ఒక్కసారి అందరం దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సుమారు 231 మీటింగ్ని ఈ పరిచర్యల మీద దైవజనుడు ఎలీషాయి గారు ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నేను పెట్టలేనన్ని మీటింగ్లు, కానీ ఆయన గుండె ఆపరేషన్ చేయించుకొని ఒక పక్క ఉద్యోగం చేస్తూ, ఒక పక్క పరిచర్యలు నడుపుతూ, లోబడని వాళ్ళు ఉన్నారు, లోబడే వాళ్ళు ఉన్నారు, మాట దాటే వాళ్ళు ఉన్నారు, మాట వినని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరినీ సరిచేసుకుంటూ, నలుగురు పిల్లలకి సరిచెప్పుకుంటూ, వచ్చిన తన యొక్క కొద్దిపాటి జీతాన్ని లేకపోతే తన పింఛన్ అంతటిని కూడా పక్కన పెట్టి తన యొక్క జీవితం మొత్తాన్ని కూడా ప్రభుకే అంకితం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఆయన ఈ టైంలో జ్ఞాపకం చేసుకుంటున్నానంటే, మందిరం నిలబడడం అనేది అందరి వాళ్ళు అయ్యే పని కానే కాదు. ఎవరు పడితే వాళ్ళు మందిరం కట్టలేరు, ఎవరు పడితే వాళ్ళు పరిచర్య చేయలేరు, అందరికీ దొరకదు ఆ కృప. కేవలం నన్ను మాత్రానికే సమర్పించుకున్నారు, మా అన్నని అప్పగించుకున్నారనుకొని మేము అనుకున్నాం. కానీ మరొక వ్యక్తిని మా కుటుంబంలో నుంచి లేవనెత్తి మా ఇరువురు కంటే అద్భుతమైన పరిచర్యని చేయడానికి మణుగూరులో దేవుడు కృపనిచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అంత మాత్రమే కాదు, ఈ మణుగూరులో మణుగూరు మండలం కమిటీ కూడా కొంతకాలం ప్రెసిడెంట్గా కూడా పనిచేయడానికి దేవుడు కృపనిచ్చాడు. వెనకాల దైవజనులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. చాలా చోట్ల మీటింగ్ పెట్టారు, సంఘం అందరూ వెళ్ళి బలపరిచారు. ఆయన ఖాళీగా ఉండే వ్యక్తి కానే కాదు. ఆయన లేనిది పరిచర్యలు లేనే లేవు. ఈరోజు ఎందుకో బాగా గుర్తొచ్చారు మా నాన్నగారు. ఆయన కదా ఇదంతా ఏర్పాటు చేసింది, ఆయన లేనిది మేము ఎక్కడ, ఆయన లేనిది ఈ పరిచర్యలు ఎక్కడ. ఎన్ని తట్టుకున్నాడో, ఎన్ని బెదిరింపులో. ఊరకనే మందిరం నిలబడలేదు, ఊరకనే ఫ్యాన్లు కింద అది కానీ ఫ్లోరింగ్ కానీ, ఊరకనే తలుపులు, విండోస్ లేతే సీలింగ్ ఊరకనే రాలేదు. ఆయన ప్రణాళిక ఏది ఆలోచిస్తే దేవుడు ఆమెననేవాడు, ఏది దాన్ని ముందర పెట్టాలనుకుంటే దాన్ని ఆమెననేవాడు. 2014లో దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగడానికి ఒక మంచి సొసైటీ ఉండాలి, ఈ సొసైటీ నాకు, నా పిల్లలకి, నా పరిచర్యలకి, మనవాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని 2014లో ఆయన ఆలోచన వచ్చినప్పుడు దైవకృప పరిచర్యలు అనేది దానిని ప్రారంభించి 2016లో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించి నేటి వరకు ఈ పరిచర్యలలో ఎంతగానో ముందుకు సాగడానికి అనేక మందికి చేయూతనిస్తూ ముందుకు నడపడానికి దేవుడు కృపనిచ్చాడు. అందును బట్టి దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. 2021 మే 14వ తారీఖున దేవుడు తన పిలుపును అందుకొని, దేవుని యొక్క పిలుపును అందుకొని మహిమ ప్రవేశం చేశారు మా నాన్నగారు. మరలా మే 14 వస్తే 3 సంవత్సరాలు పూర్తవుతాయి మా నాన్నగారి తన మహిమ, తన దేవుని యొక్క పిలుపును అందుకొని కూడా ప్రియులారా. అయినప్పటికీ ఎక్కడ కూడా ఆగకుండా కొన్ని పరిచర్యలు మాత్రానికి కుంటుపడిపోయినాయి. సభలు పెట్టడం, కొంతమంది చేయూతను అందించడం, అట్లా కొన్ని కార్యక్రమాల్ని 2024లో ప్రారంభించడానికి దేవుడు కృపను అనుగ్రహించునుగాక. ఆమేనందామా గట్టిగా? నాకు తెలిసి మా నాన్నగారు ఇచ్చినటువంటి బ్యాప్టిజం లిస్ట్ అవన్నీ నేను నిన్నటి దినాన్ని జ్ఞాపకం చేసుకుంటే 41 మందికి దేవుడు బ్యాప్టిజం ఇవ్వడానికి కృపనిచ్చాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం ప్రియులారా. దైవ కృప పరిచర్యలలో నాన్నగారు కష్టపడి ఇంటింటికి వెళ్ళి సువార్తను ప్రకటించి, నిజంగా ఎక్కడ గొల్లగూడెం, ఎక్కడ అశ్వాపురం, ఎక్కడ వైఎస్ఆర్ నగర్, ఎక్కడ మణుగూరు మండలం, ఎక్కడికైనా వెళ్ళేవాడు, అందరికంటే ముందుండేవాడు, అన్ని పనులలో ముందుండేవాడు. తాను చేయవలసినటువంటి యాత్రను ముగించుకొని ఆయన వదిలిపెట్టిన ఈ పరిచర్య నేటి వరకు కొనసాగడానికి కృపనిచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెప్దామా? మరి నేటికి 5 సంవత్సరాలు ముగించుకుని 6వ సంవత్సరంలోనికి వెళ్ళబోతుండగా మరి సంఘం మేమందరం కలిసి ప్రార్థన చేశాం. ఎవరిని ఈసారి ఏ అభిషేకం కలిగిన దైవజనులు కావాలి అన్నప్పుడు మరి జాన్ పాల్ అయ్య గారి యొక్క ప్రార్థన, మేమందరం మనందరి ప్రార్థనలో దేవుడు ఆలకించి మరి మైబాద్ పట్టణం నుంచి దైవజనులు తిమోతి అయ్య గారిని మన మధ్యలో నడిపించారు. దైవజనులు తిమోతి అయ్య గారిని బట్టి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? Thank you అయ్య గారు, మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రాంతంలోనికి వచ్చారు. మీరు వచ్చినందుకు చాలా సంతోషం. మా సొసైటీ నుంచి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదే రకంగా శ్యామ్ గారు ఉన్నారు వైస్ ప్రెసిడెంట్గా మణుగూరు మండలానికి.
వారిని బట్టి కూడా నేను సంతోషిస్తూ శ్యామ్ గారికి ఒకసారి అందరం చప్పట్లు కొడదాం ప్రియులారా. Praise the Lord. మాకు తెర వెనుక చేసే పనులు చాలా ఉంటాయి. అందరూ కూడా ఆ పనులలో నాకు బ్యాక్ బోన్గా ఉంటారు, చాలా మంచి సపోర్ట్ ఇస్తారు. కృపాదానం నాకు మిత్రులు, మేమిద్దరం ఒకే సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు. తను కూడా మంచి పరిచర్య చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వీరికి మొన్న ఒక పేరు పెట్టడానికి ఎందుకు అనిపించింది, ఎనోష్ గారు యవ్వన కాలంలో పీకే వన్ సెంటర్లో మంచి పరిచర్య చేస్తున్నటువంటి యవనస్తులు ఎనోష్ గారికి మరి కృపాదానందం గారికి ఒకసారి చప్పట్లు కొడదాం మనం అందరం కూడా. వారిని కూడా కలిగి ఉండడం చాలా సంతోషం. మా మండల కమిటీలో ఏ చిన్న వార్త అయినా కూడా ఎనోష్ గారు వెంటనే ఫోన్ చేస్తాడు. చేస్తే ఎనోష్ గారు, అయ్యగారు బాగున్నారన్నా, పలాని కార్యక్రమం అందరికీ తెలియజేస్తాడు. అందరినీ ఒక తాటి మీదకి నడిపించి ఫోన్లు చేయడం, ఇంటిమేషన్ ఇవ్వడం చాలా గొప్ప విషయం. మంచి దైవజనులు చాలా మంది ఉన్నారు. ఇంకా ప్రెసిడెంట్ గారు లేకపోతే వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడే, నెక్స్ట్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ రావాలి. మరి ఒకసారి వచ్చి వెళ్తామని చెప్పారు. శుక్రవారాలు అన్ని చోట్ల ఉపవాస కూడికలు నడుస్తూ ఉన్నాయి. అందరూ కూడా ఈరోజు మధ్యాహ్నం నేను కూడా ప్రయాణమై మరి వేరే యొక్క సభలు ఉన్నాయి, ఆ సభలకి నేను కూడా వెళ్ళాలి. మా సంఘస్థులలో చాలామందికి పాపం వర్క్ చేసుకోవాలి కనుక బిడ్డలందరూ కూడా సెలవు ఇవ్వనందువలన చాలామంది రాలేకపోయారు. వాళ్ళు కూడా మన శరీరాలు అక్కడ ఉన్నాయి కానీ మనసు మాత్రం మందిరంలోనే ఉండిపోయింది. అందుని బట్టి వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు. చాలా సంతోషం. మరి చిన్న పాట పాడుకొని మనం తర్వాత తదుపరి కార్యక్రమంకి వెళ్దాం. మరి మా ఇంటి చిన్న కోడలుగా వచ్చినటువంటి సంగీత సువార్త గాయకురాలు, మరి తమ్ముడు జాష్వన్ కూడా వచ్చి పాడమని చెప్పారు, రాలేకపోతున్నాను అన్నాడు. అయినప్పటికీ పర్వాలేదు, తను అనేకమైన ప్రాంతాల్లో అద్భుతంగా పాడి ప్రభుని కనపరుస్తున్నటువంటి దేవుని బిడ్డ. మరి సొంతంగా కూడా పాటలు రాస్తుంది. తను మన మధ్యలో ఉండడం సంతోషం. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కూడా చాలా సంతోషం. బిడ్డ వచ్చి పాట పాడుతుండగా మనం అందరం దేవుని కనపరచుదాం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.